Hello guys, welcome to Souji small kitchen. మనం బ్లడ్ అనేది ఇంప్రూవ్ చేసుకోవడానికి, హెల్తీగా ఉండడానికి క్యారెట్ బీట్రూట్ చేసుకొని తాగుతాం. ఆ హెల్తీ జ్యూస్‌ని ఇంకా కొంచెం హెల్తీగా చేసుకుంటే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇంకా కొంచెం హెల్తీ అంటే ఏం చేయాలి అని చెప్పి ఆలోచిస్తున్నారా? ఏం లేదండి, క్యారెట్ బీట్రూట్ చేసుకుంటప్పుడే అందులో అల్లం వేసి చేసుకోండి. టేస్ట్ అయితే సూపర్‌గా ఉంటది ఈ జ్యూస్. అలాగే మనం అల్లాన్ని డైరెక్ట్‌గా తీసుకోవాలంటే తీసుకోలేము. అల్లం ఎంత మంచి చేసినా గానీ డైరెక్ట్‌గా తినాలంటే ఎవ్వరు కూడా తినలేరండి. మరి అంత మంచి చేసే అల్లాన్ని మనం మంచిగా హెల్తీగా ఉండడానికి ప్రిపేర్ చేసుకునే క్యారెట్ బీట్రూట్ జ్యూస్‌లో వేసుకొని మంచిగా చేసుకోవడం వల్ల హెల్తీగా ఉండడంతో పాటు మన బ్లడ్ కూడా ఇంప్రూవ్‌మెంట్ అవుతది. మనకు డైజెషన్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా కానీ తగ్గిపోతాయి. అలాగే అల్లం తీసుకోవడం వల్ల మంచిగా మనకు త్రోట్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా తగ్గిపోతాయండి. జలుబు, దగ్గు, అలాగే గొంతులో ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా కానీ మనకు తొందరగా తగ్గిపోతాయన్నమాట. అందుకోసమే ఇంత మంచి చేసే అల్లాన్ని మనకి ఎంతో మంచి చేసే క్యారెట్ బీట్రూట్ జ్యూస్‌లో వేసుకొని చేసుకోవడం వల్ల ఆరోగ్యం అనేది చాలా అంటే చాలా మంచిగా ఉంటదండి. అంత హెల్తీ క్యారెట్ బీట్రూట్ జ్యూస్‌లో అల్లం వేసి ఎలా తయారు చేయాలో జ్యూస్ చూసేద్దామా? అందుకోసం బీట్రూట్ పైన ఉన్న పొట్టంతా తీసేయండి. క్యారెట్‌లేమో సైడ్‌లు కట్ చేసుకొని ఇప్పుడు అల్లాన్ని కూడా ఒక చిన్న సైజు ముక్క తీసుకొని దానిపైన పొట్టంతా తీసేసి వాటర్‌లో వాష్ చేసుకోండి. ఇవన్నీ కూడా ఇప్పుడు వాష్ చేసిన మన ఈ క్యారెట్, బీట్రూట్, అల్లాన్ని మొత్తం కూడా చిన్న చిన్న పీసులా కట్ చేసుకోండి. ఈ పీసులన్నిటిని కూడా మిక్సీ జార్‌లో వేసుకోండి. ఇలా మిక్సీ జార్‌లో మన క్యారెట్, బీట్రూట్ అలాగే అల్లం ఇవన్నీ కూడా వేసిన తర్వాత దాంట్లో కొన్ని వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేయండి. మనం మొత్తం కూడా చాలా అంటే చాలా మెత్తగా గ్రైండ్ చేయాలండి. చూస్తున్నారుగా, ఇలా మెత్తగా గ్రైండ్ చేయడం వల్ల మనకు జ్యూస్ అనేది తొందరగా వచ్చేస్తదనమాట. మనం వాటర్ వేయకుండా గ్రైండ్ చేస్తే మనకు జ్యూస్ తొందరగా రాదండి. ఎందుకంటే క్యారెట్, బీట్రూట్ అనేది కొంచెం డ్రైగా ఉంటాయి కాబట్టి వాటర్ వేయకపోతే జ్యూస్ అనేది రాదు. అందుకోసమే వాటర్ వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దానిపైన ఒక ఫిల్టర్ పెట్టి ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న జ్యూస్ అంతా కూడా ఆ ఫిల్టర్‌లో వేయండి. ఇప్పుడు ఇలా ఫిల్టర్‌లో వేసి స్పూన్‌తోని ఇలా మనం ప్రెస్ చేస్తూ వత్తామనుకోండి, మనకు జ్యూస్ అంతా కూడా ఆ బౌల్‌లోకి వచ్చేస్తది. చూస్తున్నారుగా, మన క్యారెట్, బీట్రూట్ అలాగే అల్లం వేసిన జ్యూస్ అనేది ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు రెడీ చేసుకున్న ఈ క్యారెట్, బీట్రూట్, అల్లం జ్యూస్‌లోకి కొంచెం నిమ్మరసం వేసుకోండి. నిమ్మరసం వేయడం వల్ల జ్యూస్ టేస్ట్‌గా ఉంటుంది. హెల్త్‌కి కూడా నిమ్మరసం అనేది చాలా మంచిదండి. నిమ్మరసం అనేది ఎక్కువగా వేసామనుకోండి జ్యూస్ అనేది పుల్లగా ఉంటది. అందుకోసమే ఒక టూ స్పూన్స్ నిమ్మరసం కూడా వేసి జ్యూస్‌నంతా కూడా స్పూన్‌తోని మంచిగా కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల జ్యూస్‌లో నిమ్మరసం అనేది మంచిగా కలిసిపోతదనమాట. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని అందులోకి ఈ జ్యూస్ అంతా కూడా వేసుకోండి. మీకు ఇలా డైరెక్ట్ జ్యూస్ తాగలేరు అనుకుంటే మాత్రం దీంట్లో ఒక స్పూన్ తేనె వేసుకొని కూడా తాగొచ్చండి. మంచి టేస్ట్‌గా అనిపిస్తది. మీకు తేనె వేసుకోకపోయినా గానీ ఇలా డైరెక్ట్ తాగినా గానీ ఈ జ్యూస్ అనేది చాలా అంటే చాలా మంచిగా ఉంటదండి. ఎందుకంటే అల్లం వేసాం కాబట్టి అల్లం ఫ్లేవర్‌తోని ఈ క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అనేది ఎంత బావుంటదో. ఇలా చేసుకున్న క్యారెట్, బీట్రూట్ అలాగే అల్లం జ్యూస్ అనేది రోజు మార్నింగ్ ఒక్క గ్లాస్ తాగి చూడండి.
మీరు ఒక పది డేస్‌లోనే మీకు మంచి ఇంప్రూవ్‌మెంట్ అనేది కనిపిస్తదండి. మీ బ్లడ్ అనేది మంచిగా ఇంప్రూవ్ అవుతది. అలాగే మీకు డైజెషన్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా గానీ తొందరగా తగ్గిపోతాయన్నమాట. మీకు పది డేస్‌లోనే రిజల్ట్ అనేది తెలిసిపోతదండి. ఎందుకంటే మరి అంత పవర్‌ఫుల్ జ్యూస్ అనమాట. అల్లం అనేది ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదండి. ఈ అల్లం అనేది మనం మార్నింగ్ ఇలా జ్యూస్ చేసుకున్నప్పుడు అందులో వేసుకొని తాగడం వల్ల మనకి ఎన్నో బెనిఫిట్స్ అనేవి మన బాడీలో కనిపిస్తాయండి. మీరనుకుంటారు ఇన్ని రోజులు ఎందుకు ఈ జ్యూస్‌ని తాగలేదబ్బా అని చెప్పి మీరు అంతా ఫీల్ అవుతారనమాట. ఈ జ్యూస్ తాగినప్పుడు అబ్బా! ఇన్ని రోజుల నుంచి తాగితే ఇన్ని ప్రాబ్లమ్స్ తగ్గిపోయేది కదా అని చెప్పి. అంత హెల్తీ క్యారెట్ బీట్రూట్ జ్యూస్‌లో ఈ అల్లం వేసి మీరు కూడా ఒకసారి జ్యూస్‌ని ట్రై చేయండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.